బ్రేకింగ్ లో చూస్తున్నాం. విజయవాడ ప్రకాశం బ్యారేజ్కు వరద పోటెత్తింది. అధికారులు డెబ్బై గేట్లెత్తి నీటిని సముద్రంలోకి విడుదల చేశారు. అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. నాలుగు లక్షల యాభై వేల రెండు వందల నలభై క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేశారు. నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితి సమీక్షిస్తున్నారు. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి లైవ్లో అందిస్తారు. విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద వరద పోటెత్తుతోంది. మొత్తానికి సముద్రంలోకి నీటిని విడుదల చేశారు. నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇక ప్రకాశం బ్యారేజ్ వద్దకు వెళ్దాం. మా కరస్పాండెంట్ క్రాంతి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఏంటి? ఎన్ని గేట్లు ఎత్తివేశారు? అలాగే ఏం చెప్తూ ఉన్నారు అధికారులు?
ఎస్ రమణ, బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకి సంబంధించి కూడా పులిచింతల కావచ్చు, నాగార్జున సాగర్, శ్రీశైలంకి సంబంధించి అక్కడి నుంచి కూడా వరద ప్రవాహం ఎక్కువగా ఉండటంతో పులిచింతలకు సంబంధించిన అన్ని డ్యామ్కు సంబంధించిన అన్ని గేట్లు కూడా ఎత్తివేయడం జరిగింది. రెండు రోజుల నుంచి కూడా కంటిన్యూస్గా ఇటు విజయవాడ ప్రకాశం బ్యారేజ్కి వరద నీరు అనేది చేరుకుంటుంది. ప్రస్తుతము మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనం చూడొచ్చు, నీటి మట్ట ప్రవాహానికి సంబంధించి మొత్తం డెబ్బై గేట్లు, ప్రకాశం బ్యారేజ్కు ఉన్న డెబ్బై గేట్లు కూడా అధికారులు ఎత్తివేయటం జరిగింది. పైనుంచి వస్తున్న వరద ప్రవాహం ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా దిగువకు వదులుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం ఇప్పటి వరకు కూడా అధికారులు చెప్తున్న లెక్కల ప్రకారం ఐదు లక్షల క్యూసెక్కుల ప్రవాహం ఎగువ నుంచి ఈ ప్రకాశం బ్యారేజ్కి చేరుకుంటుంది. కాబట్టి ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ లో నీటి మట్టం పన్నెండు అడుగుల నీటి మట్టానికి అంటే గరిష్ట మొత్తానికి చేరుకున్న నేపథ్యంలో ఈ ప్రవాహం అంతా కూడా అంటే పైనుంచి ఎగువ నుంచి వస్తున్న వరద నీరంతా కూడా దిగువకు వదులుతున్న పరిస్థితి అయితే ఉంది. దిగువకు వదులుతుంది మొత్తం కూడా సముద్రంలోకి వెళ్లే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వస్తున్న వరద ప్రవాహానికి సంబంధించి అంతా కూడా మొత్తం ఐదు లక్షల క్యూసెక్లు కూడా దిగువకు వదిలారు. ఇక్కడ ఈ బ్యారేజ్కి సంబంధించిన లెఫ్ట్ కెనాల్ కావచ్చు, అటు వెస్ట్ కెనాల్కి సంబంధించి ఏ కెనాల్కి సంబంధించి కూడా గుంటూరు ఛానల్కి సంబంధించిన కెనాల్కి సంబంధించి కూడా ఎక్కడ నీటిని వదులుతున్న పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఇప్పటికే ఆ కాలువల్లో మొత్తం పూర్తి స్థాయిలో నీటి మట్టము నిండుగా ఉన్న నేపథ్యంలో కాలువలకైతే వస్తున్న వరద నీరుని ఎక్కడా వదలట్లేదు. వస్తున్న వరద నీరు మొత్తము పులిచింతల నుంచి ఏదైతే వరద ప్రవాహం వస్తుందో బ్యారేజ్కి ఆ మొత్తాన్ని కూడా ఐదు లక్షల క్యూసెక్లకి సంబంధించి కూడా దిగువకు వదులుతున్న పరిస్థితి. మరోపక్క నిన్నటి నుంచి విస్తారంగా ఇటు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు ఎడతెరపు లేకుండా కురుస్తున్న నేపథ్యంలో అటు మున్నేరుకు సంబంధించిన వాగు కూడా కొంత ఉధృత పొంగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక లోతట్టు ప్రాంతాలకి సంబంధించి ముఖ్యంగా వరద ప్రవాహానికి సంబంధించి దిగువకి వదులుతున్న నీరు ఏదైతే ఉందో దాదాపు ఐదు లక్షల క్యూసెక్లకు సంబంధించిన నీరు దిగువకు వదులుతున్నారు. కాబట్టి ఆ వరద ప్రవాహక ప్రాంతాలన్నింటినీ కూడా ఇప్పటికే జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం చేయడం జరిగింది. ఇప్పటికే అటు కలెక్టరేట్లో కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ ఆ ప్రజల్ని అప్రమత్తం చేయడంతో పాటు అటు అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అటు అల్లూరు జిల్లా కావచ్చు, కోనసీమ జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలో ఇప్పటికే అటు భారీ నుంచి మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే నిన్నటి నుంచి పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని చోట్ల మోస్తారు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఇప్పటికే అత్యవసర సహాయం కోసం ఇటు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో మూడు టోల్ ఫ్రీ నెంబర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మూడు టోల్ ఫ్రీ నెంబర్కి సంబంధించి కూడా ఏమన్నా అత్యవసర అవకా సమావేశం వస్తే అత్యవసరమైన ఉంటే దానికి సమాచారం ఇవ్వాలంటూ కూడా అధికార యంత్రాంగం అంతా కూడా ఇప్పటికే ప్రజలకి విజ్ఞప్తి చేసిన పరిస్థితి ఉంది. ఇక బుడమేరు తీసుకుంటే ఇప్పటికే గతంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వరదల నేపథ్యంలో బుడమేరు మునకతో పూర్తి స్థాయిలో అటు సింగనగర్ ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. ఈసారి అలాంటి ప్రమాదం ఏమీ లేదు. కాబట్టి వస్తున్న వరద నీరుకి తగ్గట్టుగా కూడా అక్కడ ఇన్ఫ్లో ఎలా అయితే ఉందో అవుట్ఫ్లో దానికి తగ్గట్టు అధికారులంతా కూడా అప్రమత్తంగా దిగువకు వదులుతున్నారంటూ కూడా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా కూడా స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి బుడమేరు ప్రవాహక ప్రాంతాలు ఎవరూ కూడా ప్రజలు భయపడాల్సిన అవసరం లేదంటూ కూడా ఇప్పటికే కలెక్టర్ లక్ష్మీషా స్పష్టంగా తన వీడియో బయటలో పేర్కొనడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా సోషల్ మీడియా వేదికగా ఏదైతే అసత్యాలు ప్రచారం చేస్తున్నారో వాటిని నమ్మొద్దంటూ కూడా కలెక్టర్ స్వయంగా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ఒకవేళ బుడమేరు నుంచి కనుక వరద నీరు కిందకి కాలువలకి బుడమేరుకి కనుక వదిలితే ఇరవై నాలుగు గంటల ముందే సమాచారం ప్రజలకి ఇస్తాము. కాబట్టి అప్పుడు ప్రజల్ని అప్రమత్తం చేసిన తర్వాతే ఆ బుడమేరు నుంచి నీటిని దిగువకు వదులుతామంటూ కూడా స్పష్టంగా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఇక దిగువ ప్రాంతాలకు సంబంధించి ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన దిగువ ప్రాంతాలంతా కూడా లోతట్టు అంతా కూడా జలమయం అవుతున్న పరిస్థితి నేపథ్యంలో ఇప్పటికే అక్కడ ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. అవసరమైన మేరకు అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలు కూడా తరలించేందుకు అధికారులు సిద్ధం చేశారు. పునరావాస కేంద్రాలు కూడా సిద్ధం చేసిన పరిస్థితి ఉంది. మరొక పక్క ఇప్పటికే ఐదు లక్షల క్యూసెక్ ప్రకాశం బ్యారేజ్కి వస్తున్న నేపథ్యంలో ఇంకా రెండు లక్షల క్యూసెక్లు బ్యారేజ్కు చేరుకునే అవకాశం అంటూ కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. కాబట్టి దానికి అనుగుణంగా అధికారులు కూడా వస్తున్న ఇన్ఫ్లోకి తగ్గట్టు అవుట్ఫ్లో కూడా కిందకి వదులుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే అవుట్ఫ్లో ఉందో అవుట్ఫ్లోకి సంబంధించి పరివాహక ప్రాంత ప్రజలందరినీ కూడా ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తం చేయడంతో పాటు జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎక్కడికక్కడ హెల్ప్ లైన్ సెంటర్లు, దాంతోపాటు ఇక్కడ మాన్సూన్ కి సంబంధించిన హెల్ప్ లైన్ సెంటర్లు కూడా జీవీ విఎంసీ పరిధిలో కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్కి పెద్ద ఎత్తున వరద నీరు చేరుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు Ramana.
Okay, thank you.